కనుక్కుదే మాకేమో మాదిరిగా మత్తుగా ఉంది మగ వాళ్ళైతే పిచ్చి కింద పడిపోతుంది ఏయ్ మనం దిగాల్సిన ప్లేస్ వచ్చేసిందే కానీ బస్సు అక్కడ ఆపడేమోని ఎందుకు అప్పుడు మిస్టర్ కండక్టర్ ఆ ఆ రెస్టారెంట్ దగ్గర బస్ ఆపుతారా ఆహా ఎక్కడ పడితే అక్కడ ఆపనని ముందే చెప్పాను కదమ్మా కదమ్మ స్టాప్ లోనే ఆపుతాను స్టాప్ లోనా అక్కడ ఆప్తే ఆరు కిలోమీటర్ నడిచి రావాలే నువ్వు ఉండవే డ్రైవర్ సహా ఎస్ ఈరోజు సాయంత్రం కైలాసగిరికి వెళ్దామా ఏ నీ బాయ్ ఫ్రెండ్ వస్తాడు చచా చాచాయండి నీ బాయ్ ఫ్రెండ్ వస్తే నువ్వు ఒక్కతో వెళ్ళాలి కానీ మమ్మల్ని మాయచేసి నీకు మా వెలుగా మారుస్తావాలోచిస్తున్నారు ఏంటి ఆలోచిస్తున్నారు ఎప్పుడైతే చచ్చిపోవాలని డిసైడ్ చేస్తున్నారో ఒక్క సెకండ్ ఆలోచించినా డెసిషన్ మారిపోతుంది కానీ ఒక్క విషయం అక్కడి నుంచి దూకితే కాళ్ళు చేతులు మాత్రం విరుగుతాయి కానీ ప్రాణాలు పో అదిగో ఆ పై నుంచి దూకితే కింద పడే లోపల ప్రాణాలు పోతాయి మీకు ఏది బెస్ట్ కాళ్ళు విరగటవా ప్రాణాలు పోవడవా మేము ఆత్మహత్య చేసుకుంటుంటే మీకు ఎగతాళిగా ఉందా లేదు చాలా ఎంటర్టైనింగ్ గా ఉంది అయినా బతకాలనుకున్న వాళ్ళని ప్రాణాలు ఇచ్చేనా కాపాడాలి చావాలనుకున్న వాళ్ళని ఎంకరేజ్ చేసి మరీ చంపేయాలి మాకు బతకాలనే ఉంది మరి చావు ప్రయత్నాలని దేనికి మేమిద్దరం ప్రేమించుకున్నాం అది చూస్తేనే తెలుస్తుంది మా పెద్దవాళ్ళు మా పెళ్లికి ఒప్పుకోవట్లేదు మగాడివి ఆ మాట చెప్పడానికి సిగ్గులేదు ముందు అమ్మని ప్రేమించి వెనకాల తిరిగి ఉంటావు ఐ లవ్ యూ అని ధరింగా చెప్పేసి ఉంటావు నీతో కలిసి బతకడానికి వచ్చిన అమ్మాయిని నీతో కలిసి చావడానికి తీసుకొచ్చు ఇదేనా నేను ప్రేమించినందుకు నువ్వు అమ్మాయికి ఇచ్చే చావు కనుక మరేం చేయాలి ఇంట్లో ఎదిరించి ఎక్కడికి వెళ్ళాలి ఎలా బతకాలి ధైర్యంగా బతకాలనుకున్న వాళ్ళకి ప్రపంచం పెద్దదిగా కనిపిస్తుంది ఇంత పెద్ద ప్రపంచంలో మీ ఇద్దరికి చోటే లేదా బతకడానికి దారే లేదా నిజమైన ప్రేమతో నువ్వు కూలి పని చేసి గంజ నీళ్లు పోసిన అమ్మాయి సంతోషంగా బతుకుతుంది ఆ అమ్మాయితో కలిసి ఎలా బతకాలా అని ఆలోచించకుండా ఇలా చావడానికి తీసుకొస్తావా నీలాంటి వాడికి ప్రేమ అవసరమా చూడు మిస్టర్ ఆడపిల్ల అయినా మగవాడు ఎలా ఉండాలో మగవాళ్ళే సిగ్గుపడేంత అందంగా చెప్పింది ఆమె చెప్పిందంత విన్నా కూడా చచ్చిపోవాలంటే చెప్పు నేనే ఇద్దరిని తోసేస్తాను నాకేం చేయాలో అర్థం కావట్లేదు సార్ నీకేం అర్థం కాదు అర్థమయ్యేలా నేను చెప్తాను మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను నాకు హైదరాబాద్లో ఆఫీస్ ఉంది దాంట్లో ఇస్తాను ఓకేనా మీరు ఇంత ఇదిగా చెప్పాక కాదని ఎలా అంటాను సార్ చాలా థ్యాంక్స్ సార్ థ్యాంక్స్ నాకు రావిడికి చెప్పు చాలా థ్యాంక్స్ అండి ఇట్స్ ఓకే వాళ్ళు ఆత్మహత్య చేసుకోబోతున్నారు ఊహించి నేను కంగారు పడి పరిగెత్తుకుంటూ వచ్చాను నా స్పీడ్ చూసి వాళ్ళు దూకేసే ఛాన్స్ ఉంది ఆ ఛాన్స్ మీరు ఇవ్వకుండా వాళ్ళ రూట్లోనే వెళ్ళి వాళ్ళని కాపాడారు మీ స్టైల్ నాకు బాగా నచ్చింది అలాగే మీరు చేయాల్సిన ఇంకోటి ఉంది వాళ్ళ పెళ్లి కూడా మీరు దగ్గరుండి చేశారు అనుకోండి వాళ్ళు హ్యాపీ నేను హ్యాపీ మీరు హ్యాపీ ఏమంటారు హలో ఎవరు చెప్పుకోవచ్చుగా అక్క ఎలా ఉన్నావ్ ఎలా ఉంటాను రొటీన్ లైఫ్ ప్రోటీన్ జాబ్ ప్రోటీన్ బోర్ ఏంటి చాలా అబ్సెట్ అయినట్టున్నావు ఇంకా సెట్ కాక ఏం సెట్ కాలేదు లవ్ సెట్ కాలేదు ఓ మంచి కుందేలాంటి కుర్రాడు దొరికాడు అని ఇప్పుడిప్పుడు లైన్ లో పెడుతున్నాను వాడింకా లవ్ డ్రాగ్ ఎక్కలేదు నువ్వు ఈ మంకీ మాటలు ఇంకా మానుకోలేదా మంకీ ఏంటి డాంకీ ఏ వయసులో ముచ్చట ఆ వయసులో తీర్చుకోవాలి అవును నీకు ఇంకా బాయ్ ఫ్రెండ్ ఎవరు దొరకలేదా బాయ్ ఫ్రెండ్ లేడు బోడిగుండు లేదు ఓ ఒక్క తన చెల్లెలతో మాట్లాడాల్సిన మాటలేనా ఇవి తప్పేంటే నీకు జడ వేసుకోవడం జాకెట్ వేసుకోవడం నేర్పింది నేను ఇప్పుడు లవ్ విషయంలో కూడా నేను కాక నీకు ఎవరు ట్రైనింగ్ ఇస్తారు చూడు మన లైఫ్ మనమే డిసైడ్ చేసుకోవాలి ఓ మంచి మనసు మనసున్న కుర్రాన్ని చూసుకొని రెడీగా ఉండు ఏంటి నోరు తెరిస్తే బూతులు బూతులు కాదే నీతులు ఇంకో నీతి వద్దు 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 బాబాయ్ నువ్వేం చెప్పదు ఎవరు అక్కయ్య అవును నాన్న దాని నీతులు వెళ్ళక చస్తున్నా అక్క నీ కాక ఇంకెవరు చెప్తుందే నీతి అదేవో మీరే వినండి హలో చెప్పి నీతులు చాలు నాన్నగారు వచ్చారు నువ్వు ఆయనతోనే మాట్లాడుకోపా బాయ్ అమ్మా దివ్య నాన్న ఎలా ఉన్నారు మేమంతా బాగున్నాం అమ్మా నువ్వెలా ఉన్నావు గుడ్ నిన్ననే నీ లెటర్ మనీ ఆర్డర్ వచ్చాయి ఎందుకమ్మా అంత డబ్బు పంపిస్తున్నావు నాకు ఇక్కడ ఏం ఖర్చులుంటే నాన్న అది సరే గానీ నువ్వు ఎప్పుడు వస్తున్నావు ఇక్కడ వర్క్ హెవీగా ఉంది వీలు చూసుకుని వస్తాను వర్క్ సంగతి తర్వాత ముందు నీ ఆరోగ్యం జాగ్రత్త అనిపిస్తుంది నీతో మాట్లాడుతున్నా నేను మాట్లాడుతున్నా హలో అక్క ఎలా ఉన్నావు నా సంగతి సరేరా నీ చదువు ఉంది చదువు ఎప్పుడు ఉండేదే గానీ నువ్వు వచ్చేటప్పుడు నాకు క్రికెట్ బ్యాట్ తీసుకురా అరే శ్రీకాంత్ నీకు ఇంకా క్రికెట్ మ్యాన్ పోలేరా ఎప్పటికైనా సచిన్ టెండూల్కర్ కి రీప్లేస్మెంట్ నేనే కదక్క

ఏండి హాస్పిటల్ ఫోన్ చేయండి దేనికి దేనికి కట్టారంటండి అంబులెన్స్ కోసం నేను కొట్టే కొట్టుడికి అయింది అనుకోండి ఆ పాప మనం చుట్టుకుంటది గౌడీలు కూడా హెల్పింగ్ టెండెన్సియా గౌడీలు కూడా మనుషులే కదా మీరు వట్టం చెప్తాను ఏంటి అదే ఫోన్ అండి గురుడికి చాలా టాలెంట్ ఉంది ఏండి పాప వాళ్ళ దగ్గర డబ్బులు లేదు నేను వెళ్ళి హాస్పిటల్ బిల్ పే చేసి ఉంటానండి నీ ఎవరి బక్కగాడు నేను సూర్య ఫాదర్ ని ఏది నమ్మకం లేదా వచ్చి మావిని అడుగు సారీలు తర్వాత సూర్య ఇంటో లేడు వచ్చిన తర్వాత చెప్తాను ఫోన్ పెట్టాయి ఏమే అన్నం పెట్టు ఏమిటండి కొత్త అలవాటు కొత్త అలవాటు ఏంటి రోజు తినేది అన్నమే కదా మీ కొడుకు రాకుండా మీరు బోన్ చేయరు కదండి వీడు ఒకడు ఏ రోజు భోజనానికి టైంకి ఓకే హలో ఈజిప్ట్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ ట్రిపుల్ టూ ఎయిట్ వన్ మీరే కదండి నా నెంబర్ ఫోన్ చేశారు మళ్ళీ ఎడతారు కోపలకమ్మ అక్కడ సూర్య ఉన్నాడా మీరు నేను సూర్య ఫాదర్ని డాడీ డాడీ సూర్య వాళ్ళ నాన్నగారు ఇప్పుడు చూడండి ఒక గేమ్ ఆట ఏయ్ బదులేవు మీ నాన్నగారు సార్ ఆయన ఎక్కడ లేరు కొంచెం దూరంగా ఉన్నారు సెల్ ఫోన్ ఎగచూచి దూరంగా ఉన్నాడా సెల్ ఫోన్ దగ్గర పెట్టుకోవాలి వాడికి వాడితో

ఈ రోజు సూర్య వాళ్ళ ఇంట్లో కర్ఫ్యూ ఫైరింగ్ ఆర్డర్స్ మన వాడి పని ఏమైందండి ముందు అన్నం పెట్టు అబ్బాయి కూడా రానివ్వండి అన్నం పెడతావా లేదా ఎప్పుడు నేను ఇంత కోపం వచ్చింది ఏంటండి మీకు వాడి ఎంతవరకు భోజనం రాలేదు వాడి మీద ఎందుకు విసుకుంటారు వాడంటే మీ ప్రేమ లేదా వాడంటే నాకు ప్రేమ ఉందే కానీ వాడి ప్రేమే ఎక్కడో ఉంది ఆపండి ఆ మాటలు నా కొడుకు అయోధ్య రాముడు అయోధ్య రాముడు కాదు అయోధ్య రాముడు అసలు ఏమైంది మీకు ఇవాళ ముందు అన్నం నిన్నే చెప్తా ఏంటండి ఇది గోంగూర పచ్చడి ఏంటి ఈ రోజు కొత్త అలవాటు ఏంటమ్మా మీ ఆయన క్రమశిక్షణ లేకుండా తింటున్నాడు తినటం కాదు మింగుతున్నా కోపం దిగ మింగుతున్నా తినేది ముద్దలు కదా కోపం మింగుతున్నాయి వద్దమ్మా నాకు తినాలనిపించట్లేదు ఎందుకు అనిపిస్తుంది అరగంటలోపు రెండు సార్లు ఫోన్ చేయాలంటే ఎవరికైనా కష్టమే ఏంటండి పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు ఏమైంది మీకు తిన్నాక చెప్పనా మధ్యలో ఆపి ఆపి చెప్పండి పర్వాలేదు ఫోన్ చేస్తే ఎత్తమేంటిరా ఫోనా ఎప్పుడు చేశారు ఇసురు కాస్ లో ఉంటున్నావు చూడు ఓఎస్ ఏంట్రా ఫోన్ మిస్ అయిందా మిస్ దగ్గరే నీ ఫోన్ ఉందా అ జస్ట్ ఏ మినిట్ ఒరే చూసావా అయోధ్య రామారావు అన్నా మా మామగారు అది సూర్య వల్ ఫాతిప్ అంకుల్ కాదండి నేను సూర్యాని ఏంటి విషయం నా సెల్ ఫోన్ ఇవ్వకుండా ఎలిపారంటండి ఏంటిని మీ ఉద్దేశం మీ మిస్ల్ మీరే మర్చిపోయి నేను ఇవ్వలేదంటారేంటి నేను కావాలని ఇవ్వలేదంటారా కాజేద్దామని ఇవ్వలేదంటారా చచ్చా నా ఉద్దేశం అది కాదండి నా సెల్ మీ దగ్గర ఉండిపోయింది కదా పోనీ ఓ హెల్ప్ చేస్తారా హెల్ప్ అవునండి నేను ఒక అడ్రస్ చెప్తాను ఆ సెల్ అక్కడ తీసుకొచ్చి ఇచ్చారంటే ఏంటండి నా మీద మీ ఒపీనియన్ ఆ రోజు నా చేతులతో పెళ్లి చేయాలి రమ్మన్నారు నేను మీ లవర్ అయినట్టు ఆ పని చేయి ఈ పని చేయని నా చేత చాలా పనులు చేయించారు సరే పోన్లేని అడ్జస్ట్ అయ్యాను ఇప్పుడు నేనేదో మీ పెళ్ళాన్ని అయినట్టు అక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చేయని కమాండ్ చేస్తున్నారండి అయ్యి బాబోయ్ మీరు మరీ అంత స్పీడ్ గా అపార్థం చేసుకుంటే ఎలా అండి పోనీ మీ అడ్రస్ చెప్పండి నేను అక్కడికి వస్తాను ఏదో ఒక కారణం పెట్టుకొని రోజు నన్ను కలవాలని చూస్తున్నారు అదేంటండి మీరు రాక నేను రాక నా సెల్ నా దగ్గరికి ఎలా వస్తుంది ఎవరు ఇంకెవరు మీ కోడలు విను విను హలో రోడ్ క్రాస్ చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం సూసైడ్ చేసుకునే వాళ్ళని కాపాడి పెళ్లి చేయటం స్ట్రీట్ ఫైట్ చేయడం కాదు మిస్ అయిన సెల్ని ఎలా రాబట్టుకోవాలో సెల్ ఉన్న అమ్మాయిని ఎలా పట్టుకోవాలో కూడా తెలుసుకోవాలి హలో హలో మిమ్మల్ని పట్టుకోవడం నాకు చాలా ఈజీ పట్టుకుంటా పట్టుకుంటా మిమ్మల్ని ఎలా పట్టుకోవాలో ఎక్కడ పట్టుకోవాలో నాకు బాగా తెలుసు చూసావా మీ ఆయన చేరాడు ఎన్ని డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతున్నాడు మీకు అంత ఈజీ అయితే పట్టుకోండి ఓకే మీరు మరీ అంత ముచ్చట పడితే మీ సరదా నేనెందుకు కాదంటాను పట్టుకుంటా ఏంటమ్మా అలా చూస్తున్నారు ఇప్పటి వరకు నువ్వు చాలా మంచివాడివి బుద్ధిమంతుడివి అనుకున్నాను మీ నాన్న చెప్పినట్టు నువ్వు అయోగ్యరాముడివేరా నాన్న మాటలు నమ్మొద్దమ్మా ఎలా నమ్మకుండా ఉంటానరా ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం చెప్పి నిజం ఇది అది కాదమ్మా నువ్వేం చెప్పదు అన్ని నాకు తెలుసు నువ్వు వెళ్ళి కోడలు తీసుకురాకో ఓహో మీరు అలా ఫిక్స్ అయిపోయారా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాం పట్టుకుంటాను పట్టుకుంటాను ఫోన్ అవ్వటం కాదురా నువ్వు చేతులే పట్టుకుంటావో కాళ్ళే పట్టుకుంటావో ఆ అమ్మాయిని పట్టుకురా నువ్వు రావే ఇప్పుడు ఎలా పట్టుకోవాలి